సంఘాలు, వృత్తిదారులు, సామాజిక సంఘాలు, మహిళా రంగాలు, దేశవ్యాప్తంగా ఆరు వందల డెబ్బై ఐదు రంగాలు తమ హక్కుల కోసం ఈరోజు పోరాటానికి పిలుపునిచ్చే, ఇది పోరాటం కాదు, ఈరోజు ఇచ్చినటువంటి పిలుపు కలెక్టర్లకు హెచ్చరిక కార్యక్రమం. మీరు మా డిమాండ్లు ఆమోదించకపోతే, మా సమస్యలు పరిష్కరించకపోతే, బీజేపీ ప్రభుత్వం తెచ్చినటువంటి కార్మిక చట్టాలని అణచడానికి తెచ్చినటువంటి కార్మిక కోడలను ఉపసంహరించకపోతే కబడ్దారని హెచ్చరించడానికి ఈ కార్యక్రమం చేపట్టాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆ చట్టాలను ఉపసంహరించుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం దాన్ని అమలు చేయడానికి, కార్పొరేటర్కి ఊడిగం చేయడానికి ఈ చట్టాలని ఉల్లంఘిస్తూ ఇప్పటికే నోటీసులు ఇస్తుంది. దీన్ని రద్దు చేయాలి. అదేవిధంగా రైతులకి స్వామినాథన్ కమిటీ సిఫారసుల మేరకు గిట్టుబాటు ధరలు కల్పిస్తామని, రైతాంగానికి యాభై శాతం పెట్టుబడి ఇస్తామని చెప్పినటువంటి బీజేపీ ప్రభుత్వం ఇది విస్మరించింది. అదేవిధంగా శ్రామికులకి, స్కీమ్ వర్కర్లకి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇస్తామని చెప్పింది. వ్యవసాయ క్షేత్రంలో పనిచేసే వాళ్ళకి రోజుకు పన్నెండు వందలు ఇస్తామని చెప్పింది. ఇవి ఒక్కటి కూడా అమలు జరగలేదు. ఈ హక్కుల కోసం, మా సమస్యల పరిష్కారం కోసం దేశవ్యాప్తంగా ఐదు వందల నలభై రెండు జిల్లా కలెక్టర్ కార్యాలయాలను ముట్టడించడం జరిగింది. ఎప్పటికైనా బీజేపీ ప్రభుత్వం దిగి రావాలి. రెండవది, మన రాష్ట్ర సంపదను దోచిపెట్టడానికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు అదానితో ఒప్పందం చేసుకొని కోట్ల రూపాయల లంచాలు తీసుకొని పద్దెనిమిది వేల కోట్ల రూపాయల కరెంటు ఛార్జీలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద మోపాయి. అందుకోసమే అదానిని అరెస్ట్ చేయాలి. ఈ రాష్ట్ర సంపదను దోచుకోవడానికి భూములు లాక్కున్న అదాని వెనుక్కున్నటువంటి భూములను వెనక్కి తీసుకోవాలి, విచారణ చేపట్టాలని మా అన్ని సంఘాల తరపున ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
Good news.